Biggboss season 9 హౌస్లో మరో కొత్త వీకెండ్ అయితే మొదలైపోయింది. ఇక నామినేషన్ ప్రక్రియ ఏంటి, అలానే ఎవరెవరు ఎవరిని నామినేట్ చేశారో, ఎవరెవరు నామినేషన్స్లోకి వచ్చారో అనేది ఫుల్ డీటెయిల్గా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక biggboss సీజన్ 9 హౌస్లో మరో కొత్త వీకెండ్ రావడంతో ఇక నామినేషన్ ప్రక్రియ అంటూ biggboss గార్డెన్ ఏరియాలో కొన్ని సెటప్ చేసి హౌస్లో కంటెస్టెంట్స్ పైన బురద చల్లాలి అంటూ తెలియచేశారు. అయితే ఈ నామినేషన్ ప్రక్రియ చూసే ఆడియన్స్కి కొత్తేమీ కాదు. గత సీజన్స్లో కూడా మనందరం ఈ నామినేషన్స్ ప్రక్రియ చూసే ఉన్నాము. అయితే ఇక్కడ నామినేషన్స్ విషయానికి వస్తే ఇమాన్యుయల్ భరణి గారిని అయితే నామినేట్ చేశారు. భరణి గారు సేఫ్ గేమ్ ఆడుతున్నారని చెప్పి. అయితే ఇక ఈ వారం హైయెస్ట్ పెద్ద పెద్ద ట్విస్ట్ ఏంటి అంటే భరణి గారు దివ్యని నామినేట్ చేశారట. అయితే దివ్యని నామినేట్ చేయడానికి కూడా తగిన రీజన్స్ చెప్పారు. కానీ భరణి గారు దివ్యని నామినేట్ చేసినట్టు మనకైతే నైట్ రిలీజ్ చేసిన ఓ ప్రోమో స్మాల్ ప్రోమోలో అయితే చూపించడం జరగలేదు. రీతు ఎవరు దివ్యని నామినేట్ చేసినట్టుగా చూపించారు. భరణి గారు కూడా దివ్యని నామినేట్ చేశారట. అది రీజన్స్ ఏంటి అంటే మరి అంత వైల్డ్ గేమ్ ఆడడం నాకు హౌస్లో నచ్చట్లేదని, ప్రతిసారి తన వల్ల నేను సేఫ్ ప్లేయర్ అవుతున్నానని, ప్రతిదానికి మీరు స్టాండ్ తీసుకోవట్లేదని నాతో ఆర్గ్యుమెంట్ చేయడం నాకు నచ్చట్లేదు అనే విషయాలపైన భరణి గారు దివ్యని నామినేట్ చేసినట్టుగా తెలుస్తుంది. ఏది ఏమైనా ఇన్ని రోజులకి భరణి గారు ఆయన స్టాండ్ తీసుకొని దివ్యని నామినేట్ చేయడం మాత్రం సూపర్గా అనిపించవచ్చు ఈ ప్రోమోలో. అయితే ఇక సుమన్ శెట్టి గారు నిఖిల్ని నామినేట్ చేశారట. అలానే కళ్యాణ్ కూడా నిఖిల్ని నామినేట్ చేశారు. సో ఆ తర్వాత రీతు అలానే భరణి గారు అయితే దివ్యని నామినేట్ చేశారు. ఇక రీతునైతే కళ్యాణ్ ఎవరు కళ్యాణ్ అంటున్నాను, నిఖిల్ నామినేట్ చేశాడట. సో ఇక్కడ సంజన గారిని ఎవరు గౌరవ్ నామినేట్ చేశాడు. అయితే మోస్ట్ ఆఫ్ the votes ఈరోజు మోస్ట్ ఆఫ్ the votes ఏంటంటే గౌరవ్ని ఎక్కువ మంది నామినేట్ చేశారట నామినేషన్స్లోని. నిఖిల్కి 2 ఓట్ నామినేషన్స్, ఇక గౌరవ్కి ఎక్కువ నామినేషన్స్, మిగతా వాళ్ళందరికీ కూడా సింగిల్ సింగిల్ నామినేషన్స్ వచ్చాయట. సో టోటల్గా నామినేషన్స్లోకి వచ్చిన వాళ్ళు సంజన, రీతు, భరణి, దివ్య, గౌరవ్ అలానే నిఖిల్ అనమాట. వీళ్ళు నామినేషన్స్లో ఉన్నారు. సంజన, రీతు, భరణి గారికి మాత్రం సింగిల్ ఓట్స్, నిఖిల్కి డబుల్ ఓట్స్, అలానే గౌరవ్కి మిగతా ఓట్స్ అన్ని గౌరవ్కి వచ్చాయంట. ఓవరాల్ హౌస్లో అందరూ కూడా గౌరవ్ గేమ్ ఆడట్లేదు, ప్రతి చిన్నదానికి కూడా ఇరిటేట్ అవుతున్నాడు అని చెప్పి లాస్ట్ వారం ప్రతి చిన్నదానికి ఇరిటేట్ అయ్యాడు గౌరవ్ అనేది మనం కూడా చూసాము. కాకపోతే గేమ్ ఆడడానికి గౌరవ్ ట్రై చేస్తున్నాడని నాకైతే అనిపించింది లాస్ట్ వారము. ఎందుకంటే అంతకు ముందు వరకు సైలెంట్గా ఉన్నాడు, తన ఆట తను ఆడడానికి డిసైడ్ అయ్యాడని క్లియర్గా అర్థమైంది. సో తనకి లాంగ్వేజ్ ప్రాబ్లం కూడా ఉంది, సో మాట్లాడుతున్నాడు. అక్కడ దివ్యది నాకు ఎక్కువ తప్పు అనిపించింది గౌరవ్ కంటే. దివ్య కావాలని ఆర్డర్ వేస్తున్నావు అది ఇది అనేది, బ్రేక్ఫాస్ట్ తిన్నాక చేస్తాను అనేది పెద్ద తప్పు కాదు. దానివల్ల గౌరవ్ ఓవర్గా రియాక్ట్ అయ్యాడు. అందుకు జనాల్లో కంటెస్టెంట్స్కి అలా అనిపించవచ్చు. కానీ గౌరవ్ లాంగ్వేజ్ ప్రాబ్లమ్స్ కొత్త గేమ్ స్టార్ట్ చేయడంలో తప్పేమీ లేదు అనేది నా ఫీలింగ్. ఆ మాత్రం గేమ్ ఆడకపోతే హౌస్లో ఎందుకు? సో మీకేమనిపిస్తుంది కామెంట్ చేయండి.